Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మన Grace Temple విజయవాడ చర్చి నందు 10:30 నుండి 1 గంట వరకు కూడా మన గృహాల నిమిత్తమై ప్రార్థన చేయబడుతుంది. మన కుటుంబాలు, బిడ్డల వివాహాలు, అందరి ఆరోగ్యాలు, బిడ్డల చదువుల కొరకై, కేవలం కుటుంబాల కొరకై బుధవారము ఉపవాసం ఉండి అందరి కొరకు ప్రార్థన చేయటం జరుగుతుంది. కనుక మీ కుటుంబాల దీవెన కొరకై మీరందరూ కూడా పాల్గొనమని, అలాగే అనేకులు ప్రోత్సహించి పాల్గొనేలాగున సిద్ధపరచమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఉదయకాలమందు 10:30 నుంచి 1 గంట వరకు అందరూ కూడా గమనించమని మనవి చేస్తున్నాం. మనము ఉదయకాలమందు దేవుని యొక్క వాక్యాన్ని సిలువ ధ్యానాలు చేస్తున్నాం. అవి మనకెంతైనా దీవెన, ఎంతైనా మనకు ఆశీర్వాదం. 22వ కీర్తనలో ప్రభువైన యేసుక్రీస్తు గురించి భక్తుడైన దావీదు 1000 సంవత్సరాల ముందే తెలియజేశాడు. చాలా ఆశ్చర్యం, చాలా అద్భుతం, చాలా అమోఘం. నిజంగా 1000 సంవత్సరాలు చెప్పిన మాట ప్రతి మాట అక్షరాలా కూడా నెరవేరింది. అందుకే ప్రభు అన్నారు, ఆకాశము గతించిన భూమి గతించిన నా మాట సున్నా గాని పొల్లు గాని పోదని. నిజంగా గొప్ప మాటలు. ఈరోజు దావీదు అంటాడు 22వ కీర్తన 18వ వచనంలో, నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా దావీదు యొక్క వస్త్రాలు ఎవరైనా పంచుకున్నారా? లేదా ఆయన అంగీ కొరకు ఎవరైనా చీట్లు వేశారా? లేదు కదా. నిజంగా ఈ మాటలు ఆ దావీదు ఎవరి గురించి మాట్లాడాడు అంటే రాబోతున్న మెస్సయ్య, అదే అభిషక్తుడు, అదే యేసయ్య గురించి ముందుగానే వ్రాశాడు. యేసుక్రీస్తు ఒక అభాగ్యుడిగా మన కొరకు ఈ లోకంలో జన్మించారు. నిజంగా యేసుక్రీస్తు సమస్తమును కూడా మనకి ఆయన ధారాళముగా మొత్తం కూడా మనకి ఇచ్చివేసి ఆయన దరిద్రుడిగా రిక్తుడిగా మారిపోయాడు. ఆయన ధనవంతుడే, అన్నీ కలిగిన వాడే, కానీ ఆయనకంటూ కూడా ఏమి ఉంచుకోలే. నిజంగా యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన గృహం కూడా లేదు. ఎవరు అడిగారు, అయ్యా నీ గృహం ఎక్కడని? అప్పుడు ప్రభు ఏమన్నారు, నక్కలకు ఆ బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనిషి కుమారుడుగా అంటే ఆయనకి మరి ఉండడానికి స్థలము కూడా లేదని ప్రభు చెప్పారు. అంటే అన్నీ కలిగిన వాడి పరలోకంలో.
పరలోకములో సమస్తము కలిగిన వాడు, కోటాను కోట్ల మంది దేవదూతలతో పొగడబడుతున్న ఆయన, మంచి సింహాసనం కలిగిన ఆయన. పరలోకం అనేది చాలా విశాలమైనది, చాలా అద్భుతకరమైనది. రెండు కళ్ళు కూడా చాలు, ఆ వీధులు బంగారమయము. అలాంటిది వదులుకొని ఈ లోకంలో దరిద్రుడిగా, ఈ లోకంలో రిక్తుడిగా పుట్టడానికి వస్తే జానెడు స్థలం లేక పశువుల పాకలో ఆయన జన్మిస్తే అది కూడా ఆయన ఉండనీయకుండా హేరోదు అనే రాజు చంపించడానికి ప్రయత్నాలు చేశారు కదా. ఆయన ఏమీ లేనివాడు అని అనుకోమాకండి. యేసయ్య ఆయన అన్నీ కలిగిన వాడై ఉండి ఏమీ లేనివాడిగా అయ్యాడు మన కొరకు. ఈ లోకంలో ఉన్న వాళ్ళేమో ఏమీ లేని వారుగా ఉండి అన్నీ కలిగిన వారుగా జీవిస్తున్నారు సమృద్ధిగా. కానీ యేసయ్య నీ కొరకు ఏమీ లేనివాడుగా అయ్యాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్యని ఆ శిలువ మరణానికి అప్పగించినప్పుడు ఆయన తలను అప్పగించాడు యేసయ్య. ఏమైనా చేసుకోండి అని ముళ్ళ కిరీటం పెట్టారు. ఆ ముళ్ళ కిరీటం పెట్టి కర్రతో కొడితే రక్తం చిమ్మింది. మన కోసమే కదా. ఆయనని ఆ విధంగా ఆయన ఆ చేదు చిరకనిచ్చి ఆయన పెదాలు వాళ్ళకి అప్పగించాడు. చేదు చిరక ఆ నోటికి వారు అందించారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని మరి గుద్దుతాం అన్న వాళ్ళకి ఆయనని వీపిని అప్పగించాడు. ఏది కూడా దాచుకోలేదు ఆయన. కొట్టేవారికి రెండు చేతులు అప్పగించాడు, మేకులతో కొట్టేశారు. కొట్టే వాళ్ళకి రెండు కాళ్ళు అప్పగిస్తే కాలు మీద కాలు పెట్టి ఆ శీలను కొట్టివేశారు. పొడిచే వారికి ప్రక్కన అప్పగించాడు, డొక్కల్లో పొడిచారు, డొక్కల్లో పొడిచారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా దేహములో ఇంకేమున్నది? పెరికే వారికి చెంప వెంట్రుకలు పెరికే వారికి చెంపను అప్పగించారు. కొట్టేవారికి చెంపలను అప్పగించాడు. కావాలి అన్న వారికి వస్త్రాలు అప్పగించాడు. ఆయన వస్త్రాలు చీట్లు వేసుకున్నారు. ఎందుకు చీట్లు వేసుకున్నారు? ఇంటికి వెళ్ళి ఘనంగా చెప్పుకోవాలి సైనికులు, అదే ఆయన ఉన్నాడే, ఆయన చంపింది మేమే, ఇదిగో ఈ వస్త్రం తీసుకొచ్చాం మేము, మీరు ఘనపరచబడడానికి ఆ వస్త్రం చూపించి మీరు ఏం సాధించగలరు? ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని వస్త్రాలకి చీట్లు వేస్తే సైనికులు పాడుకున్నారు. కనుక ఆయన వస్త్రాలు కూడా అప్పగించేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శరీరమును అప్పగించాడు. అరమతి యోసేపు వచ్చి పిలాతు దగ్గరికి వెళ్ళి అడిగాడు, యేసు దేహాన్ని నాకు అప్పగించండి, నా సమాధిలో నేను ఆయన్ని సమాధి చేసుకుంటానంటే శరీరమును వాళ్ళకి అప్పగించేశారు.
ఆయన రక్త మాంసాలు ఉన్నాయి చూసారా, అవి సంఘానికి మన కొరకే రక్తం చిందించాడు. ఆయన శరీరము మరి మన కొరకు నలగొట్టబడింది, మనకు అప్పగించాడు. ఇక లాస్ట్కి మిగిలింది ఆయన దగ్గర ఆత్మ. ఆయన ఆత్మను తండ్రికి అప్పగించాడు. అందుకే కీర్తన గ్రంథము 31వ కీర్తన 5వ వచనములో అక్కడ వ్రాస్తాడు. ఏమన్నాడు అంటే, యేసు తన ఆత్మను దేవునికి అప్పగించుకొనెను. అదే మాట లూకా 23:46లో కూడా మనకు కనబడుతూ ఉంటుంది. కనుక యేసయ్య రెండేసార్లు ప్రార్థన చేస్తారు శిలువలో. ఫస్ట్ టైం 7 మాటల్లో ఫస్ట్ మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు గనక అని ప్రార్థన చేశారు. ఇక లాస్ట్ మాట, తండ్రి నా ఆత్మను మీ చేతికి అప్పగిస్తున్నాను అని. అంటే ప్రభు తన కొరకు ఏమీ కూడా దాచుకోలేదు అని మీరు గమనించాలి. ఆయన వస్త్రాలు కానీ, ఆయన శిరస్సు కానీ, ఆయన చెంపలు కానీ, ఆయన పెదాలు కానీ, ఆయన చేతులు కానీ, ఆయన కాళ్ళు కానీ, ఆయన ప్రక్కటి ముక్కు కానీ, ఆ ప్రక్క కానీ, ఇంకా టోటల్గా మన కొరకై సమస్తమును సజీవ యాగంగా అర్పించుకున్నాడు. ఆయన లాంటి వాళ్ళు ఎక్కడైనా మీరు చూసారా? అలాంటి గొప్ప మనసున్న ఆయన, మన కొరకు ఆ విధంగా చిత్రహింసలు పడిన ఆయన, సుఖాన్ని పొందడానికి కాదు కదా యేసయ్య వచ్చింది, శ్రమలు పడడానికి వచ్చాడు. ఇలాంటి గొప్ప ఆయన్ని ఇంతవరకు మనం చూడలేదు. కనుక అట్టి ఆయనని మీరు కూడా కలిగి ఉంటే మీ కుటుంబానికి ఎంత ధన్యతో, ఎంత దీవెనో, ఎంత ఆశీర్వాదమో ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ సిలువ ధ్యానాల్లో ఈ దినము మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభువా, మీ ఆత్మను అప్పగించుకున్నారు, అలాగే మీ వస్త్రాలు కూడా అప్పగించుకున్నారు. అంటే మీ కొరకు ఏమీ కూడా మీరు దాచుకోలేదు. నిజంగా అన్ని విషయాల్లో మాకు మాదిరిగా ఉన్నారు ప్రభువా. అట్టి ప్రభువును కలిగినందుకు కూడా మేము ధన్యులం. నిజంగా మీకు అన్నీ కావాలి అంటే మాకు ఈరోజు వస్త్రాలు ఉండేవి కాదు, మాకు ఆహారం ఉండేది కాదు, మాకు ఇల్లు ఉండేవి కాదు. మీరు ఇల్లు లేనివాడిగా మాకు ఇల్లు కలగజేశారు. మీరు వస్త్రాలు లేనివాడిగా మీరు మాకు వస్త్రాలు ఇచ్చారు. మీరు ఆహారం లేనివాడిగా మాకు ఆహారం ఇచ్చారు. నీళ్లు లేనివాడిగా మీరు మాకు నీళ్లు ఇచ్చారు. ఇంతగా ప్రేమించగలిగిన వాళ్ళు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే లేరనే చెప్పాలి. అట్టి గొప్ప దేవా మీకు వందనాలు. అలాగే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, బిడల హస్తాలు పట్టుకొని మంచిగా వ్రాయించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే బిడ్డల వివాహాల విషయంలో కూడా ఆశ్చర్యకరంగా, అద్భుతకరంగా ప్రభువా మీరే కనికరించి కృప చూపించండి. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, రక్షణ పొందిన రోజులు బిడ్డలందరికీ కూడా మీ గొప్ప మేలు, దీవెన, ఆశీర్వాదం, ఆరోగ్యాలతో నింపమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలం మందు.